కెమెరామెన్ గంగతో రాంబాబు అన్నట్టు పనిగారు ఫోటోగ్రఫీలో.
ఆహా, నువ్వు ట్రావెల్ అయ్యే టైం మినిమం 2 మంత్స్ ముందు బుక్ చేసుకోవాలి. ట్యాక్స్లు అయితే ఏం కట్టక్కర్లేదు, మొత్తం ఫుల్ టికెట్ ఇస్తారు. Okay bye.
అందరికీ నమస్కారం అండి. బాగున్నారా అండి? నేనండి Africa లో మీ ఆంధ్ర ఆడపడుచుని. Uganda లో ఉన్నటువంటి Andhra Cultural Association వాళ్ళు మా ఆంధ్ర కోసం ఇక్కడ వనభోజనాలు అయితే ఏర్పాటు చేశారు. ఇందులో అట రకరకాల గేమ్స్, అది ఫన్ గేమ్స్ అండి. మరి తర్వాత ఏంటో ఏంటో గిఫ్ట్లట, ఎన్నో ఎన్నో సీక్రెట్లు, సర్ప్రైజ్లు అన్నీ ఉన్నాయట. మరి ఇవన్నిట్లోనూ నేను పార్టిసిపేట్ చేసానా, నేను చేయగలిగే గేమ్స్ ఉన్నాయా లేదా, ఇవన్నీ చూద్దాం. అంతకన్నా ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఇలాగ లోపలికి వెళ్ళిపోదామండి. అబ్బబ్బబ్బా, అసలు ఎంత అందంగా ఉందో చూసారా, నేచర్ అయితే అద్దరిపోయిందిగా. అయితే ఇప్పుడు 2 ఎంట్రీలు ఉన్నాయి దీనికి, అంటే అటువైపు రావచ్చు, ఇటువైపు రావచ్చు. నేను కార్ పార్కింగ్ ప్లేస్ నుంచి వచ్చాను అనమాట. ఇక్కడ బీచ్ అదేనండి, రిసార్ట్లో ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. అస్సలు ప్లేస్ అయితే కేక పుట్టిస్తుంది అనమాట. అద్దరిపోయే ప్లేస్ని అయితే ఇక్కడ మనకి ఈవేళ సెలెక్ట్ చేశారు వనభోజనాలకి.
లేక్ ఎక్కువ బీచ్ ఇక్కడ ఈ రిసార్ట్ అన్నమాట డిజైన్. అసలు ప్లేస్ మాత్రం ఎవరు చూస్ చేశారో కానీ ఈవేళ అదిరిపోయే ప్లేస్ అయితే మాత్రం చూస్ చేశారు కదా. చాలా అంటే ప్రకృతిని భోజనం చేసినేయచ్చు. వాళ్ళు వనభోజనాల్లో పెట్టి భోజనాలు తినకుండా దీని దోశనే కడుపు నిండిపోతుంది కదా. చూడండి ఇప్పుడు లోపల దాకా
ఆ ముందు ఉన్న అందమైన లేక్ విక్టోరియా నీటిలోకి వెళ్ళాలంటే ముందు ఈ రాళ్ళని దాటుకుంటూ వెళ్ళాలి. చూద్దాం.
ఈ రాళ్ళని రప్పల్ని దాటుకుంటా విక్టోరియా లోపల దాకా వెళ్ళనా, కాకపోతే ఏమి దానికి బార్డర్స్ లేవు, కానీ అక్కడ దాకా వెళ్ళడానికి ట్రై చేస్తాను. పాములు కాదు, ఏంటిది నీటి జంతువులు ఏమి ఉండవు కదా.
నీళ్లు మాత్రం ఏమో చల్లగా ఉన్నాయి. అసలు నీటిలో కాలు పెట్టంగానే కాళ్ళలోంచి జీవు జీవుమని లాగేస్తున్నాయి. ఐస్ గడ్డలో కాలు పెట్టినట్టుందమ్మా.
కెమెరామెన్ గంగతో రాంబాబు అన్నట్టు పనిగారు ఫోటోగ్రఫీలో ఇప్పుడు నా వీడియో రన్ అవుతున్నది అనమాట. లేక్ విక్టోరియాకి ఆయన ఫోటోగ్రాఫర్, ఈయన వీడియోగ్రాఫరు మా వారు. సో ఇది లేక్ విక్టోరియా. ఎంత బ్యూటిఫుల్ గా వీళ్ళు ఫొటోస్ తీస్తారో చూడాలి. నాలో ఉన్న దాన్ని వెలికి తీస్తున్నారు ఫొటోస్ తోటి. గుత్తి పువ్వులు, గుత్తి పువ్వులు ఇవి, కానీ వంకాయ కలర్ లో ఉన్నాయి. ఇరిగిపోయిన చిరుత.
విరిగిపోయిన చిరుత చెట్టు కొమ్మ అనుకున్నాను కానీ చెట్టు కొమ్మ కాదు, సిమెంట్ తోనే కట్టారు. నేను ఎక్కచ్చా? నాకు ఎక్కాలని ఉంది ఒకసారి. ఇది జాడబల్ల, ఇది ఏంటిది మీకు తెలియదు అంటే ఎలాగండి, తెలుసుకోవాలి కదా. భలే ఉంది కదా, కలర్ఫుల్ గా ఉంది చూస్తే. మా చిన్నప్పుడు స్కూల్లో జాడబల్లు ఉండేవి. మాకు గేమ్స్ అవర్ ఇచ్చినప్పుడు చక్కగా ఇదే ఆడేవాళ్ళం. కాకపోతే అవి సిమెంట్ తో చేసిన ఉండేవి, ఇది ప్లాస్టిక్ అండ్ బెలూన్. ఎక్కాలని ఉంది ఒకసారి, ఇదంతా నన్ను పడేసి వద్దులేండి, ఎవరినైనా అన్నారనుకో పుసుక్కొని ఫీల్ అవ్వాలి నేను.
ఇంత కలర్ఫుల్గా ఉన్న దీన్ని వదిలిపెట్టి రావడానికి నా మనసు విలవిల్లాడిపోతుంది. చాలా బాధ.
పీచు మిషన్ ఉంది, అమ్మే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మిషన్ తీసుకుని అమ్మేసుకుంటే పోద్దేమో, టికెట్ ఎప్పుడైనా వచ్చేస్తాయి. ఎలా ఆన్ చేయాలో మనం చూసాడంటే వచ్చేసాడు. ఈ మిషన్ ఏం లేదు, జస్ట్ ఆన్ ఆఫ్ వేసేసి ఇందులో షుగర్ వేసామనుకో చేసేసుకోవచ్చు. పీచు మిఠాయి.
Ladder.
తెలుగులో తెలుగులో తెలీదా? మీ తెలుగేనా?
పాము.
పాము దాన్ని ఏమంటారు? లేడని తెలుగులో ఏమంటారు? నిచ్చెన. పాము నిచ్చెన ఎలా ఆడతారు?
సో అక్కడ వైట్ మీద పెట్టాలి.
ఇది పట్టుకో, చెప్పు.
సో అక్కడ మీ కాయిన్ లైట్ కోన్ పెట్టి మనతో డైస్ వేయాలి.
డై వేయాలా? ఓకే
సో ఏ నెంబర్ వస్తే ఆ నెంబర్కి కరస్పాండింగ్ నెంబర్కి వెళ్ళాలి.
ఓకే.
ఒకవేళ మీరు లాడర్ కిందకి వస్తే ఆ లాడర్ ఎక్కడ ఎండ్ అవుతుందో అక్కడ
ఏ నెంబర్కి వస్తే ఆ నెంబర్ ఎక్కేస్తాం. ఒకవేళ స్నేక్ మీదకి వస్తే బ్యాక్ వెళ్ళిపోతామా?
మళ్ళీ ఆ స్నేక్. యా.
ఒకసారి ఆడు. ఓకే, నీ పేరేంటి? అథర్వ. ఇండియాలో ఏ ఊర్లో ఉంటారు? మహారాష్ట్ర. మరి తెలుగు ఎలా మాట్లాడుతున్నావు?
5.
5. 1 2 3 4 5. ఇప్పుడు నువ్వు 5 కౌంట్ చేసావు కదా, తెలుగులో నెంబర్లు వస్తాయి నీకు చెప్పడం. 1 2 3 4 5 రాదా నీకు? వస్తాయా చెప్పు.
1 2 3 4 5 6 8.
Great great. Okay, నీకు వచ్చా? వద్దా? ఓకే.
గ్యాప్ లేదు, డిస్టెన్స్ లేదు.
మీ గ్రూప్ ఏది?
వచ్చేసేయండి మీరు.
పేరేంటి? గ్రూప్ టీమ్ లీడర్ ఎవరు?
ఇంకా పేరు పెట్టలే.
Okay, start.
Ready?
Ready. Winner.
మళ్ళీ ఇంకొకసారి.
Oh.
చేపిస్తున్నాడు. Final గా ఎవరు విన్నారు అన్నట్టు బాడీ Stretch చేసుకోమని చెప్పి.
Yes. Are you ready? You ready? Lady, are you ready? Ready, ready? Okay, man, are you ready? Yes. Oh, speak like a man, man. Are you ready? Don't touch on the chair. Don't touch on the chair. But dancing is allowed. Yeah? We go.
ఈ రకంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా రకరకాల గేమ్స్ని అయితే చక్కగా అందరూ ఎంజాయ్ చేసేటట్టుగా కండక్ట్ చేశారు. ఇంకా పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలాగా మారిపోయి పక్క వాళ్ళు ఎవరన్నా చూస్తున్నారేమో అని కూడా కాకుండా పడిపోతూ తోసుకుంటూ ఒకరి వాళ్ళు ఒకరు కూర్చుంటూ ఈ రకంగా అయితే ఎంజాయ్ చేసేసామండి. గేమ్స్ని అయితే మాత్రము వేరే లెవెల్లో ఆడేసాము. ఈ రకంగా ఎగురుతూ గెంతులేస్తూ డ్యాన్స్ చేస్తూ ఆటలు ఆడవేమో. ఇంక మొత్తం మార్నింగ్ తిన్న బ్రేక్ఫాస్ట్ అంతా ఖాళీ అయిపోయింది, నకనకలు ఆడిపోతుంది. ఇప్పుడు లంచ్ టైం అయిపోయింది అనమాట ఇంచుమించుగాను. లంచ్ టైం వరకు కూడా పొద్దున్న తిన్న బ్రేక్ఫాస్ట్ జరిగే దాకా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆటలు ఆడేసేసామండి. ఇప్పుడు ఇంకా చాలా చాలా ఆడింది చాలండి అని చెప్పి లంచ్కి రమ్మని చెప్పి పిలుస్తున్నారు. ఇంకా లంచ్కి వెళ్ళాలి. లంచ్కి ఏర్పాట్లు చేస్తుంటేనే ఇక్కడి నుంచి వచ్చేటువంటి వాసనతో గుమ్మగుమ్మలు ఆడిపోయి ఆట మీద కాన్సన్ట్రేషన్ అయితే తగ్గిపోయింది చాలా మందికి. ఇంకా అలా కాదులే అని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చేసాం. ఎస్పెషల్గా ఇక్కడ చేసేటువంటి మిరపకాయ బజ్జి, అగో ఆ స్టఫ్ చూసారా, తెగ కూరేస్తున్నారు. సో ఇంక ఇలాంటివన్నీ చూసిన తర్వాత ముందు ప్లేట్ మీద దృష్టి ఉంటుంది కానీ ఆట మీద దృష్టి ఉంటుందా చెప్పండి. సో ఈ రకంగా ఇవి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో ఇవన్నీ మొత్తం నేను నా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తాను. సో అదైతే మాత్రం మిరపకాయ బజ్జీలు అండి, అబ్బబ్బబ్బా నోరు ఊరిపోతుంది. హైదరాబాదీ బిర్యానీ, గుంటూరు గోంగూర, ఆంధ్ర ఆవకాయ, అబ్బా ఇంకా గుత్తి వంకాయ, ఇంకా ఎన్ని ఐటమ్స్ అన్ని ఐటమ్స్ ఉంటే ఎక్కడెక్కడెక్కడ జనం ఏ చెట్ల కింద ఉన్న వాళ్ళు, పుట్ల కింద వాళ్ళందరం ఇగో ఇప్పుడు ఈ టెంట్ కింద అయితే వచ్చేసాం అనమాట భోజనాలకి. చూసారా ఎంత పెద్ద లైన్ ఉందో ఏకంగాను భోజనాలకి.
ఇదిగో నా భోజనం ప్లేట్. సేమియా పాయసం అవితో పాటు ఈవేళ స్పెషల్ ఏంటంటే చల్లమిరపకాయలు, దాంతో పాటుగా గుత్తి వంకాయ కూర. గుత్తి వంకాయ కూర అయితే మాత్రం చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. ఇంక ఇదాక బిర్యానీ, పప్పు, అప్పడం.
ములక్కాడ మొత్తం పిప్పి పిప్పి అయిపోయేలాగా ఎవలే చేశాడు. ఇంకా ఏముందనో ఇందులో, ఇంకా సారం, ఇంకా దాన్ని వదిలిపెట్టట్లేదు. కావాలంటే ఇంకొంచెం కూర తెచ్చుకోమని చెప్తున్నాం అనమాట ఈయనకి.
ఏ భోజనాలు చాలా టేస్ట్ గా ఉన్నట్టున్నాయి. నా ప్లేట్ లో భోజనం తిన్నాక సీతాకోకచిలుక కూడా వచ్చింది. చూడు, గోదావరి జిల్లా నుంచి బటర్ఫ్లై ఎగురొచ్చింది. ఇదిగో వెళ్ళమన్నా వెళ్ళట్లేదు. ఏం కావాలమ్మా నీకు? పప్పు కావాలా? గుత్తి వంకాయ కూర కావాలా? చల్లమిరపకాయ కావాలా?
ప్లేట్ నిండా పదార్థాలు పెట్టుకుని పొట్ట నిండా భోంచేసేటప్పటికి భుక్తాయాసం వస్తుంది. కొంచెం అరగాలంటే 4 అడుగులు వేయాలి. అందుకని ఇక్కడ ఉన్నటువంటి చెట్టు పుట్ట చూద్దామని బయలుదేరాను. ఇగో పనస చెట్టు కనిపించింది. ఎంత పెద్ద పెద్ద కాయలు ఉన్నాయో అసలు అయితే దీనికైతే అందిపోతున్నాయి, కోసుకుంటే బాగుండేమో. అబ్బా ఇవేం పువ్వులు అబ్బా, ఎంత బాగున్నాయి. ఇవి గుత్తి పువ్వుల్లా ఉన్నాయి. కానీ నేను ఇంకా అన్ని ఇవి విడివిడిగా ఉన్నాయి అనుకున్నాను, కానీ కాదు, ఇది ఒక్కటే పువ్వు ఇది. అది కానీ గుత్తులు గుత్తులుగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ రిసార్ట్లో ఎవరన్నా ఉండాలంటే కనుక, అది మేము స్టే అవ్వాలంటే ఈ రూమ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
కానీ పైన ఈ గుడారం చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. హట్. సో ఇలాగా హట్ షేప్ లో ఉన్నాయి. మాకు మా అమ్మమ్మ గారి ఇంట్లో గుడిసెలు ఉండేవి, తెలుసు కదా మీ అందరికి, తాటాకిల్లు, పెంకుటిల్లు, డాబా గుడిసెలు అని. అలాగ గుడిసె అన్నమాట, గడ్డితో వేస్తారు అనుకుంటా. మరి ఏ మొక్కది తెలవదు. ఇందులో భోజనాలు పెడితే భలే ఉంటాయి. అసలు క్యారెటాక్లా ఉంది మొత్తం. ఎన్ని ఐటమ్స్ పెట్టినా మూలకు రావనుకుంటా వెళ్ళిపోతాయి, ఎంత పెద్దగా ఆకుంది ఇది. ఇలా గుడిసెల్లోకి ఎంట్రన్స్ లాగా ఫుట్పాత్, ఇటు అటు మొక్కలు. అసలు ఇది కూడా క్రాటన్స్ మొక్కలే. ఇది కొబ్బరి చెట్టు కాదు, ఈత చెట్టు. ఏం చెట్లు.
ఈ రూమ్ లోపల ఎలా ఉందో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. చూడండి ఎంత బాగుందో.
సో ఒక బెడ్, పైన రూఫ్ వెదురుతో ఉంది అండ్ ఏసీ. చూడండి చిన్న రూమ్ లో ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయో. And cupboard, TV. Hi, how are you? అవునా. సో Africa pictures ఇక్కడి నుంచి విండోలో చూస్తే ఇట్లా బీచ్ వ్యూ, చాలా బాగుంది. It's so nice.
కిటికీలోంచి బీచ్ చూస్తుంటే పొగలు కనిపించాయి. ఏంటా పొగలు అని చెప్పి చూసేటప్పటికి ఇక్కడ ఈ లోకల్ వాళ్ళు వాళ్ళ ఫుడ్ వండుకుంటున్నారు అనమాట. సరే ఇంకా అన్నీ అక్కడ రూమ్ చూసేసాం, గబగబా వెళ్ళిపోదాం, ఎందుకంటే మైక్లో వినిపిస్తున్నాయి కదా ఏవో గేమ్స్, లక్కీ డ్రాలు అవన్నీ తీసేస్తున్నారు. మళ్ళీ ఏమైనా నేను మిస్ అయిపోతానే మంచి పరిగెడుతుంటే మధ్యలో వీళ్ళు కనిపించారు. వీళ్ళని కాస్త పరిచయం చేసుకుని ఏం చేస్తున్నారంటే మేము ఫుడ్ వండుకుంటున్నాము అని చెప్పారు. దేంతో వండుతున్నారు అంటే మేజ్ ఫ్లోర్, అదేనండి మనం మొక్కజొన్న పిండితో వండుతాము, అది పోషో అంటారట దాన్ని. అంటే వాటర్ మరిగించి అందులో మొక్కజొన్న పిండి కలిపి వేస్తారు. దానికి ఇంకా కాంబినేషన్ కిందేమో బీన్స్ కర్రీ వండుతున్నారు అనమాట. అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
ఆ ఎక్స్ప్లెనేషన్ తర్వాత నేను కూడా పోషో ఎలా ఉండాలో నేర్చుకున్న తర్వాత మళ్ళీ మన వాళ్ళందరూ ఉండే దగ్గరికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఏంటంటే కాసేపు అలాగ జోకులు వేసుకుంటూ ఏదో ఏదో మాట్లాడుకుని కబుర్లతో కాలక్షేపం చేసేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఏం జరుగుతుందా, ఎవరి పేరు లక్కీ డ్రాలో పిలుస్తారా, ఎలాంటి గేమ్స్ ఆడిస్తారు, అసలు ఎవరు విన్ అవుతాము అన్న ఆతృత ఎక్కువైపోయిందనమాట మాకు.
మీ పేరు రాసించండి.
ఒక టికెట్ 10,000 షిల్లింగ్స్ అంటే 200 మనకి ఒక టికెట్ ప్రైస్ వచ్చి.
మీ టికెట్ బ్యాక్ మీ పేరు రాసి ఉంచండి.
దాని నుంచి అప్పుడు జల్దీ పంచ్ అయిపోయింది, ఒక లైన్ అయిపోయింది. నాయి మాత్రం 4 నెంబర్లు అయినాయి.
జల్దీ 5 అయిపోయింది, లైన్ 2 అయిపోయింది, లైన్ 3 అయిపోయింది, కార్నర్స్ అయిపోయినాయి.
అగో లైన్ 2 అయిపోయింది, లైన్ 3 అయిపోయింది, లైన్ 1 నాకే వస్తుంది అనుకుంటున్నాను, చూద్దాం.
ఇంకా మిగిలింది ఫస్ట్ లైన్ couples full housie.
అది అలా
First అవ్వలేదు ఇంకా.
Full housie 3.
Housie ఆడేసేసి అలసిపోయిన మళ్ళీ మా అందరికీ స్నాక్స్తో వీళ్ళు మళ్ళీ స్వాగతం పలికేసేసారు. వేడి వేడిగా బజ్జీలు వేస్తుంటే హౌసీలో వచ్చే డబ్బులు గిఫ్ట్లు ఒక లెక్క చెప్పండి. ముందా టికెట్ అక్కడ పాడేసేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం బజ్జీల కోసం.
ఒక టికెట్కి ఒక ప్లేటేనా? ఒక టికెట్కి ఒకటేనా?
బాగా వేడి వేడిగా వేస్తున్నారు, డబ్బా డబ్బా ఖాళీ అయిపోతున్నాయి. అంత టేస్ట్గా ఉన్నాయి ఐటమ్స్ అయితే మాత్రం అదిరిపోయింది. టమాటా పచ్చడి, పల్లీ చట్నీతో బజ్జీలు. Uganda లో బజ్జీలు తినేటప్పటికి వెయ్యి ఇద్దరికి హుషారు వచ్చి విక్టోరియా లేక్ దగ్గరికి పరిగెట్టారు ఫోటోషూట్ కోసం ఇద్దరును. మంచి మంచి డీజే సాంగ్స్ పెట్టేటప్పటికి అసలుకి చిన్నపిల్ల కూడా గెంతులు వేసేయడానికి సిద్ధంగా ఉంది. కానీ ఇంకా దీనికి పాప నడక వచ్చే స్టేజ్ కాదు అంత చిన్నపిల్ల, కానీ డ్యాన్స్ మాత్రం చేయడానికి సిద్ధపడిపోతుంది. భలేగా ఉన్నాయి అసలుకి. ముసలాలు కూడా కాలు కదిపేసే అంత హుషారు, చిన్నపిల్ల కూడా గెంతులేసే అంత ఇదిగా అంత హుషారైన పాటలు అయితే పెట్టేశారు వీళ్ళు. తర్వాత ఇంకా అసలు టైం అయితే వచ్చేసింది, lucky draw time. Lucky draw అంటే ఏ కప్పులో కంచాలో గిన్నెలో ఇవ్వలేదండి. ఏకంగా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఎయిర్ టికెట్, ఉగాండా నుంచి ఇండియాకి, ఇండియా టు మళ్ళీ రిటర్న్ టికెట్ కూడా ఇచ్చారు. అందుకని ఎక్కడా చీటింగ్ చేయకుండా అభం శుభం తెలియని చిన్న పిల్లలతోటి, అందుకని అందులో ఏ పేరుందో అది కూడా తెలియదు. అసలు ఈ బాబుని తీయమంటే అసలు ఒక చిట్టి తీయమ్మా అంటే తీయడానికి కూడా భయపడ్డాడు.
You call other lucky డ్రాకి.
అలాంటి ఏజ్ వాళ్ళతో లక్కీ డ్రా టికెట్లకి ఈ కూపన్లు అయితే తీపిచ్చారనమాట.
అయ్యయ్యో,
తర్వాత
ఒకటి ఒకటి.
యా గుడ్ గర్ల్. ఎడం చేత్తో చేస్తుంది lucky winner ఎవరో కానీ.
one one only one. Tanuj Gulbani
మన పక్కన ఉన్న వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇప్పిస్తున్నాం మనం. మన పక్కన ఉన్న వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇప్పిస్తున్నాం అంటున్నాం.
0700810555.
TV TV
TV.
LED TV, India ticket.
She the winner for Hisense TV.
Yeah.
A round of applause to our winner. Yeah.
The fridge winner G Prasad garu, Gollapudi Prasad garu. Congratulations.
Yes.
And the
చూసారు కదా, టీవీ ఇచ్చారు, ఫ్రిడ్జ్ ఇచ్చారు. ఇప్పుడు దీనికైతే ఇండియా టికెట్ ఇచ్చేసారు, అప్ అండ్ డౌన్. అబ్బా, నాకు టికెట్ వస్తుందేమో అని ఆశపడ్డాను.
but conditions apply. తెలియదు అది నేను ముందే చెప్పుండాల్సింది, ఇప్పుడు నేను ఫ్రెండ్ కాబట్టి చెప్పాను అనుకుంటాడేమో.
ఒకసారి ఇండియా వచ్చి మీ అందరినీ కలిసేయచ్చు, Andhra Aadapaduchu అని అనుకున్నాను.
మినిమం 2 మంత్స్ ముందు బుక్ చేసుకోవాలి. ఆహా, నువ్వు ట్రావెల్ అయ్యే టైం మినిమం 2 మంత్స్ ముందు బుక్ చేసుకోవాలి. ట్యాక్స్లు అయితే ఏం కట్టక్కర్లేదు, మొత్తం ఫుల్ టికెట్ ఇస్తారు. Okay, bye. Thank you all. Please be here, don't go away. Fireworks are there.
మొయ్యండి. Fridge రాగానే కాదు, దాన్ని ఎత్తిపెట్టి కార్లో పెట్టడం కూడా ఉండాలి. మొయ్యండి. ఏ కంగ్రాట్స్, కంగ్రాట్స్ అండి. ఫ్రిడ్జ్ అయితే మోసుకుపోతున్నారు వీళ్ళు.
ఇలా ఆటలు పాటలు చిందులు హుషార్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఈ టైంకి ఫైర్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. అస్సలు ఎంత అందంగా ఆకాశం అంతా కూడా కలర్ఫుల్గా అయిపోయింది. మీరే చూస్తున్నారు కదా, ఎంత అందంగా మంచిగా భారీ ఎత్తున ఫైర్ వర్క్స్ అయితే చేశారు. ఈ రకంగా Uganda లో ఉన్నటువంటి మీ అందరం కూడా వనభోజనాన్ని ఇంత బాగా ఎంజాయ్ చేశాము. మరి ఈ వీడియో చూసి మీరు కూడా అందరూ బాగా ఎంజాయ్ చేశారు కదా. మరి ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తారండి. Thank you. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.